STIMPT యూట్యూబ్ ఛానల్ నుండి అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచం ఎంత వేగంగా వెళ్తోందో కదా.
అవునవును, ప్రతిరోజూ ఏదో ఒక కొత్త విషయం.
ముఖ్యంగా మే 28, 29 వచ్చిన కొన్ని అప్డేట్స్, కొత్త టూల్స్ గురించి ఈరోజు కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇవి మన పనిని, అంటే మార్కెటింగ్, రోజువారీ పనులను ఎలా మార్చేస్తున్నాయో చూద్దాం.
ఇది కేవలం టెక్ వాళ్లకే కాదు, అందరికీ ఉపయోగపడే విషయాలు.
నిజమే. స్టూడెంట్స్, చిన్న వ్యాపారులు, కంటెంట్ క్రియేటర్స్ అందరికీ ఏఐ ఒక మంచి హెల్పర్ అవుతోంది.
ముందుగా కొన్ని హైలైట్స్. మెటా ఏఐ బాట్ గురించి జుకర్బర్గ్ చెప్పింది విన్నారా?
ఆ, విన్నాను. ఏంటో అది?
నెలకు ఏకంగా బిలియన్ సార్లు ఉపయోగిస్తున్నారట.
అబ్బో, అంటే సాధారణ ప్రజలు కూడా ఏఐని బాగా వాడేస్తున్నారన్నమాట.
అవును. అలాగే మొన్న ఏఐ డెవ్ సమిట్ 2025 జరిగింది కదా?
ఆ, మే 28, 29.
అక్కడ ఏఐ ఏజెంట్ల గురించి పెద్ద చర్చ జరిగింది. అంటే అవే పనులు చేసే ప్రోగ్రామ్స్ అన్నమాట.
గూగుల్ క్లౌడ్, టొయోటా లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు దీనిపై. ఎంటర్ప్రైజ్ లెవెల్లో చాలా మార్పులు రాబోతున్నాయి అనిపిస్తోంది.
అదే సమ్మిట్లో క్లారిఫై వారి కంప్యూట్ ఆర్కెస్ట్రేషన్కు అవార్డు వచ్చింది.
అంటే?
దానివల్ల ఉపయోగం ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే ఏఐ మోడల్స్ను తక్కువ ఖర్చుతో ఎఫెక్టివ్గా రన్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది.
ఓ, మంచిదే.
ఇంకోవైపు బ్యాక్బ్లేజ్ వాళ్ళు డెవలపర్ ఫీడ్బ్యాక్తో తమ క్లౌడ్ స్టోరేజ్ను ఎలా ఇంప్రూవ్ చేస్తున్నారో చెప్పారు. కమ్యూనిటీ ఎంత ముఖ్యమో తెలుస్తోంది.
ఓపెన్ ఏఐ వాళ్ళు కూడా sign in with ChatGPT ఫీచర్పై పనిచేస్తున్నారట.
అంటే భవిష్యత్తులో చాట్ జీపీటీ అకౌంట్తో వేరే యాప్స్లో కూడా లాగిన్ అవ్వొచ్చా?
అవ్వొచ్చేమో, కానీ కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి. మెటా ఏఐ వల్ల పిల్లలకు ఇబ్బందులు ఉంటాయేమో అని వర్జీనియా అటార్నీ జనరల్ అడిగారు.
అవును, నైతిక అంశాలు కూడా ముఖ్యమే. ఏఐ అక్షరాస్యత అవసరమనిపిస్తోంది. అందుకే యుఎన్డిపి, ఏఐ సింగపూర్ లాంటివి కార్యక్రమాలు చేస్తున్నాయి.
కరెక్ట్. సరే, ఇక డిజిటల్ మార్కెటింగ్లోకి వద్దాం. హబ్స్పాట్ నుండి బ్రీజ్ సోషల్ మీడియా ఏజెంట్ అని ఒకటొచ్చింది.
ఆ, విన్నాను. భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. బ్రాండ్ వాయిస్ని బట్టి పోస్టులు అదే రాస్తుందట కదా?
అవును. ఉదాహరణకి ఓ తెలుగు రెస్టారెంట్ కొత్త వంటకం గురించి పోస్టు పెట్టాలంటే అదే లోకల్ కస్టమర్లను ఆకట్టుకునేలా రాస్తుంది. సమయం బాగా ఆదా అవుతుంది.
కంటెంట్ కూడా న్యాచురల్గా ఉంటుందన్నమాట. బావుంది.
అలాగే బ్రీజ్ కోపైలట్ వర్క్ఫ్లో బిల్డర్ అని ఇంకొకటి. చాట్ చేస్తూనే మార్కెటింగ్ వర్క్ఫ్లోలు క్రియేట్ చేయొచ్చు.
అంటే టెక్నికల్ స్కిల్స్ లేని వాళ్లకు కూడా ఈజీనా?
చాలా ఈజీ. ఆన్లైన్ స్టోర్ వాళ్ళు కొత్త సబ్స్క్రైబర్లకు ఆటోమేటిక్ ఈమెయిల్స్ పంపడం లాంటివి సులభంగా సెట్ చేసుకోవచ్చు.
ఇంకో మంచి ఫీచర్ ఏంటంటే వేరే ప్లాట్ఫామ్స్ అంటే మెయిల్చింప్, క్యాన్వా నుంచి HTML టెంప్లేట్స్ని హబ్స్పాట్లోకి తెచ్చి ఎడిట్ చేసేలా మార్చొచ్చు.
ఆ AI email template import, design time save అవుతుంది.
ఖచ్చితంగా.
ఇక చాట్ జీపీటీ వాళ్ళు షాపింగ్ అసిస్టెంట్ తెచ్చారు.
అది ఎలా పనిచేస్తుంది?
ప్రోడక్ట్స్ పోల్చడం, ధరలు, రివ్యూస్ చూడటం అన్నీ ఒకే చోట. ప్రస్తుతానికి యాడ్స్ కూడా లేవట.
చిన్న వ్యాపారాల ప్రోడక్ట్స్ కూడా చూపిస్తుందా?
అవును. ఉదాహరణకు ఓ 20,000 బడ్జెట్లో మంచి కెమెరా ఫోన్ కావాలంటే ఇది హెల్ప్ చేస్తుంది.
జాస్పర్ ఏఐ వాళ్ళు కూడా ఆడియన్సెస్ అని ఒక ఫీచర్ తెచ్చారు కదా, మే 15 అనుకుంటా.
అవును. Company knowledge, brand voice, audience data అన్నీ కలిపి చాలా పర్సనలైజ్డ్ మార్కెటింగ్ కంటెంట్ క్రియేట్ చేయొచ్చు.
అంటే ఒక ఫ్యాషన్ కంపెనీ యువతకు ఒకలా, మధ్య వయస్కులకు ఇంకోలా కంటెంట్ ఈజీగా జనరేట్ చేయగలదన్నమాట.
కరెక్ట్. అలాగే సర్ఫర్ ఎస్ఈఓ వాళ్ళ సైట్స్ ఫీచర్ గూగుల్ సెర్చ్ కాన్సోల్తో ఇంటిగ్రేట్ అయ్యి ఎస్ఈఓ పనులన్నీ ఒకే చోట చూపిస్తుంది.
వాళ్ళ ఏఐ హ్యూమనైజర్ కూడా ఉంది కదా, ఏఐ రాసిన కంటెంట్ని మరింత మనుషులు రాసినట్టు మార్చడానికి.
అవును. అంటే మార్కెటర్లు ఈ టూల్స్ వాడటమే కాదు, వాళ్ళ స్ట్రాటజీలను కూడా కొంచెం మార్చుకోవాలి. ఏఐ ఓవర్వ్యూస్ వస్తున్నాయి కదా గూగుల్లో.
నిజమే. ఇక ప్రొడక్టివిటీ, Content Creation వైపు చూస్తే గూగుల్ ఫోటోస్కి 10 ఏళ్లు నిండాయి కదా.
అవును, మే 28న కొత్త ఏఐ ఫీచర్స్ ఇచ్చారు.
రీఇమాజిన్ అని ఒకటి. టెక్స్ట్ ప్రాంప్ట్ ఇస్తే చాలు, ఫోటోలో ఆకాశం రంగు మార్చడం, వస్తువులు తీసేయడం, యాడ్ చేయడం అన్నీ చెయ్యొచ్చు.
అద్భుతం. అంటే పండగ ఫోటోలో వాతావరణం కొంచెం డల్గా ఉంటే బ్రైట్గా మార్చేయొచ్చా?
మార్చేయొచ్చు. కాకపోతే పెద్ద మార్పులు చేస్తే ఏఐ వాటర్ మార్క్ వస్తుందట.
ఓకే. ఇంకా ఆటో ఫ్రేమ్ కూడా ఉందట కదా?
ఉంది. ఫోటో కాంపోజిషన్ అదే సరిచేస్తుంది. ఖాళీలుంటే ఫిల్ చేస్తుంది. గ్రూప్ సెల్ఫీలకు బాగా పనికొస్తుంది.
ఏఐ ఎన్హాన్స్తో ఒక్క క్లిక్తో ఫోటో బెటర్ అవుతుందట, లైటింగ్, షార్ప్నెస్ లాంటివి.
అవును, రోజువారీ ఫోటో ఎడిటింగ్ చాలా సింపుల్ అయిపోతుంది.
నోషన్ మెయిల్ కూడా ఏఐ ఫీచర్స్ తెచ్చింది కదా?
ఏప్రిల్లోనే లాంచ్ అయింది. ఏఐ ఈమెయిల్ లేబులింగ్, స్నిపెట్స్తో క్విక్ రిప్లైస్, ఏఐతో ఈమెయిల్స్ రాయడం, ఇన్బాక్స్ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుంది.
కాన్వా ఏఐ సూట్లో కూడా చాలా ఉన్నాయి. టెక్స్ట్ ఇస్తే ఇమేజ్ జనరేట్ చేయడం, డేటా ఇస్తే మ్యాజిక్ చార్ట్స్ చేయడం.
డిజైన్ రాని వాళ్లకు కూడా విజువల్స్ ఈజీగా క్రియేట్ చేసుకోవడానికి బాగుంది. ఉగాదికి పోస్టర్ చేయాలన్నా సింపుల్గా అయిపోతుంది.
గూగుల్ జెమినై లైవ్ కూడా కాన్వాతో కలిసి పనిచేస్తోంది. కెమెరా ఆన్ చేసి ఏఐతో మాట్లాడుతూనే ఐడియాలను విజువల్స్గా మార్చుకోవచ్చు.
ఇవన్నీ చూస్తుంటే ఏఐ మన క్రియేటివిటీని పెంచడానికి ఒక మంచి టూల్ అనిపిస్తోంది. కాపీ పేస్ట్ కాకుండా మన ఆలోచనలకు సహాయంగా వాడాలి.
ఖచ్చితంగా. మన శ్రోతలకు కొన్ని చిట్కాలు. ఏఐని చూసి భయపడాల్సిన పని లేదు.
అవును, ఒక సహాయకుడిలా చూడండి. గూగుల్ ఫోటోస్ ఎడిటింగ్ లాంటి చిన్న పనులతో మొదలుపెట్టొచ్చు.
HubSpot agents, ChatGPT shopping assistant లాంటివి ట్రై చేయొచ్చు.
మార్కెటర్లు, క్రియేటర్లు జాస్పర్ ఏఐ ఆడియన్సెస్ లేదా సర్ఫర్ ఎస్సీఓ సైట్స్ ఫీచర్స్ని పరిశీలించవచ్చు.
ముఖ్యంగా ఈ రంగం చాలా వేగంగా మారుతోంది. కొత్త టూల్స్ గురించి తెలుసుకుంటూ ఉండాలి.
అందుకు STIMPT ఛానల్ ఉంది కదా?
అవును.
మీ అనుభవాలు, ఏమైనా ప్రశ్నలుంటే కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి.
సరే, ఈరోజు మనం గూగుల్ ఫోటోస్, హబ్స్పాట్, చాట్ జీపీటీ లాంటి టూల్స్ మన పనిని ఎలా మారుస్తున్నాయో చూశాం.
ఇదంతా ఒక పెద్ద అవకాశం. సమయం ఆదా చేసుకోవచ్చు, పనితీరు మెరుగుపరుచుకోవచ్చు.
మన క్రియేటివిటీకి కూడా ఇది హెల్ప్ అవుతుంది. ఈ ఏఐ ప్రయాణంలో ఉండండి.
ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ కూడా నొక్కండి.
వచ్చే వారం మరో ఆసక్తికరమైన టాపిక్తో వస్తాం.
వెళ్లే ముందు ఒక చిన్న ఆలోచన. ఈ AI టూల్స్ మన క్రియేటివ్ ప్రాసెస్ని సులభతరం చేస్తున్నాయి, బావుంది. కానీ మెషీన్ సామర్థ్యానికి మన మానవ స్పర్శకు మధ్య ఆ సరైన బ్యాలెన్స్ని ఎలా కనుక్కోవాలి? ఆలోచించండి. నమస్కారం.
నమస్కారం.